ఓ వార్ని, ఏ ఫ్యాన్కో వేలాడతావనుకుంటే హ్యాపీగా వాక్మన్ వింటున్నావా? అబే ఏం లేదు, జరిగిన గొడవకి నానా పాటలు పెడతావనుకుంటే హ్యాపీగా పాటలు వింటున్నావా?
అంటే ఏడ్చి పెడబొబ్బలు పెట్టాలా?
Very good. పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చావు.
ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు వందున్నాయి. నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది, అప్పుల పాలయ్యాను, పది మందిలోనూ చీప్ అయ్యాను.
మిమ్మల్ని చేసుకుని నేను మాత్రం ఏం సుఖపడ్డాను?
కరెక్ట్. అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపోదాం. అలాగని నేను నీకేం అన్యాయం చేయను. ఒక పాతిక లక్షలు క్యాష్ ఇస్తా, తిరగటానికి ఒక కారు కొనిస్తాను,
గుడ్, వెరీ గుడ్,
ఉండటానికి ఒక పెద్ద బంగ్లా కట్టిస్తాను.
సూపర్.
అంతేకాదు దాంట్లో నాలుగు పెద్ద బెడ్రూములు కట్టి నాలుగు రూముల్లోనూ నాలుగు టీవీలు పెట్టిస్తాను.
వాటితో పాటు నలుగురు మొగుళ్ళు కూడా ఉంటారా?
సర్లే, నా సుఖాన్ని నేను వెతుక్కుంటున్నాను కదా, నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో. ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో. వాడికి ఎంత కట్నమైనా సరే నేనే ఇస్తాను.
ఎంత సహృదయులండి మీరు.
Thanks, చిన్నప్పటి నుంచి అంతే.
మీరింత త్యాగం చేస్తానంటే నాకింతకంటే ఏం కావాలి? మీరు హ్యాపీగా సుందర్ని పెళ్లి చేసుకోండి. ఈసారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా.
ఏమైతే ఏంలే, ప్రాబ్లం సాల్వ్ అయింది.
మా దరిద్రుడి నుంచి వెళ్ళిపోతున్నాడా? జింగ చిక్క జింగ చిక్క జింగ.
ఏంటే నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా?
చేస్తానండి. కట్టుకున్న మొగుడు మరో పెళ్ళాంతో మేడల్లోనూ కార్లలోనూ తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్సే కాదు ఊరంతా డప్పు కొట్టి మరీ చేస్తాను.
నార్మోయ్, కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయిస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుడు అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా?
పోన్లేండి, నా వల్ల మీరు కోటీశ్వరులై సంతోషంగా ఉంటే నాకదే చాలండి. ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా?
ఏంటి తాళిబొట్టు తీసుకెళ్ళానని సటైర్లేస్తున్నావా? నిన్ను నిన్ను
ఏం పీకలేవు,
నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను.
ఓహో, నువ్వు ఆ రూట్లో వచ్చావా? ఓ పని చేయి, కోర్టుకు వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకో, ఇచ్చేస్తాను.
మాట తప్పరుగా?
చచ్చినా తప్పను. మాట తప్పడం మా వంశంలోనే లేదే. నాలాంటి పోలికలున్నా ఇలాంటి కొడుకు ఇంకోటి కావాలా?
ఏమండి, ఉన్న ఈ ఒక్క కొడుకే మీ పోలిక రాలేదు, వచ్చేవాడికి వస్తాయన్న గ్యారంటీ ఏముంటుందండి?
ఏంటే వాగుతున్నావు? What you mean?
చూడండి, మీతో ఏడడుగులు వేసి ఏడేళ్లయింది.
Yeah,
ఇన్నేళ్లుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను, ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. అవునా?
అవునే. అయితే ఓ పని చేస్తాను, మహాపతివ్రతల లిస్టులో నీ పేరు ఫస్ట్ రాయిస్తా.
అయ్యో, అంత పెద్ద రికమెండేషన్ ఎందుకులేండి. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి, నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి.
అంతే కదా, ఇచ్చేశాను. పో.
చచ్చావు పో.
ఏంటిది?
ఇవి కూడా బిస్లరీయే, ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు.
ఎక్కడో విన్నట్టుంది. ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా?
మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా, కానీ నాకు అలాంటివి చేతకావు.
అయితే ఏం చేస్తావు? నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా?
నేను చెప్పను, నీతోనే చెప్పిస్తా.
ఆ నువ్వు చెప్పు, నాతో చెప్పిస్తావు. మరి అంత ఎర్రిపప్పను నేను.
చెప్పిస్తా, నీ నోటితోనే చెప్పిస్తా. అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా, ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు.
<laughs> ఏంటి నాతోనే ఛాలెంజా?
పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడో మీరు అతి త్వరలో చూస్తారు.
అమ్మాయికి పూలు అవి పంపించమన్నాను, పంపించారా?
అక్క, అక్క, ఆయన వచ్చేసారా?
ఏమ్మా ఇప్పుడా రావడం? ఇంకా రాలేదమ్మా.
కళ్యాణి, పన్నీర్ బాటిల్ తీసుకురా.
అయ్యో టైం అయిపోతుంది, తొందరగా తీసుకోండమ్మా ఇవి. పదండి.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అది నీకు తెలియాలంటే నువ్వు కాసేపు ఆగాలి.
అక్క, ఆయన కరెక్ట్ టైంకి వచ్చేస్తారు కదా?
ఆ
ఎవరంత కరెక్ట్ టైంకి వచ్చే మగాడు?
పర్ఫెక్ట్ పరమేశమని. ఆ అమ్మా ఇదిగో వచ్చేస్తున్నాను.
హలో హలో, ఎవరమ్మా వచ్చేది?
వారు వచ్చిన తర్వాత మీకే అర్థం అవుతుంది. ఆ వస్తున్నా.
ఏంటమ్మా ఊరికి తిరుగుతున్నారు?
పూలెక్కడమ్మా?
పువ్వులు ఇక్కడ వెళ్ళి తీసుకురండి.
పూలెక్కడా? నన్ను అడుగుతారేంటి, నేనే తీసుకొస్తానులే. గీత ఎక్కడున్నావు? గీత,
నువ్వు తప్పుకోవయ్యా.
గీత, గీత.
ఏం జరుగుతుంది ఇక్కడ నాకు తెలియాలి.
ఈ రోజు నా పెళ్లి చూపులు.
నీకు పెళ్లి చూపులా?
ఆహాహాహా, నువ్వు చాలా గ్రేట్ బాబు. దగ్గరుండి నువ్వే పెళ్లి జరిపిస్తానని ప్రామిస్ చేశావట. అయ్యో, రండి రండి.
ఫిగరు మీరా? కొంచెం లావైనా పర్వాలేదే.
ఈవిడ కాదండి.
ఓ అయితే హండ్రెడ్ పర్సెంట్.
నేనండి.
What a beautiful. నాకే విషయమైనా పర్ఫెక్ట్ గా తెలియాలి.
అయితే మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, పదండి.
Come on my dear girls, వచ్చేయండి మాతో పాటు.
కూర్చోండి.
ముందుగా వారిని కూర్చోమనండి.
కూర్చోమ్మా.
మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం. ఇక మీ అభిరుచుల గురించి లైట్ గా టచ్ చేస్తాం. మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా?
జాతీయ గీతం జనగణమన రెండు వచ్చు,
మీకేమైనా ఆటలు వచ్చా?
అష్టాచెమ్మ చెమ్మ చెక్క రెండు వచ్చు.
ఏమిటి మేము ఇక్కడ ప్రశ్నలు అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది.
నేను ఆవిడ భర్తని.
Brother brother, ఇతనేనా మీరు విరివేస్తున్న భర్త? బ్రదర్, మీరెప్పుడు విడాకులిస్తున్నారో పర్ఫెక్ట్ గా తెలిస్తే ఆ వెంటనే మేము తమలపాకులు ఇచ్చుకుంటాం.
పెళ్ళైన ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదురా.
మేము పెళ్ళైన మగాళ్ళమే బ్రదర్. మీరు మీ ఆవిడని ఎలా వదిలేశారో నన్ను మా ఆవిడ ఏనాడో వదిలేసింది. అందుకే జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే పెళ్ళైన పెళ్ళాన్నే చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం. మీరు మాకు నచ్చారు, మేము మీకు నచ్చామో లేదో చెప్పండి. కమా.
చాలా. అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను.
షూర్.
ఏమండి, ఆయన మీకు నచ్చారా?
పెళ్లి చేసుకోవలసింది నువ్వు, నచ్చవలసింది నీకు.
Thank you brother. ఇక నుంచి రెగ్యులర్ గా మీ టచ్ లో ఉంటా. పర్ఫెక్ట్ ముహూర్తం పెట్టుకొని వస్తా. ఎలాగైనా దగ్గరుండి మీరే మా పెళ్లి జరిపించాలి. వస్తా బ్రదర్.
మనిషి నలుపైనా మనసు మాత్రం చాలా తెలుపు.
అయ్యో, చాలా ఫీల్ అయినట్టున్నారక్క.
లేదక్కా, ఈ మాత్రం డోస్ కావాలి.
పెళ్ళాలంటే ఏమిటో ఈ మొగుళ్లకు తెలియాలి.
మమ్మీ, ఆ దరిద్రుడిని ఇక్కడ తీసుకెళ్దామా?
అమ్మో, ఇది ఈఫిల్ టవర్ రా. విమానంలో తీసుకెళ్లి కొట్టడానికి మన బడ్జెట్ సరిపోదు, వేరే ఏదైనా చూడు.
పోనీ తాజ్ మహల్ కి తీసుకెళ్దామా?
అయ్యో, అక్కడికి తీసుకెళ్లి కొడితే దాన్ని బ్యూటీ పోతుందిరా. లోకల్ ఏదైనా చూడు.
చార్మినార్.
చార్మినార్ పొట్టాడుగా, ట్రాఫిక్ జామ్ లో ఈజీగా ఎస్కేప్ అవుతాడు. వేరే చూడు.
మమ్మీ, గోల్కొండ.
నా బుజ్జి కొండ, గోల్కొండ లొకేషన్ అదురుద్ది. ఒరేయ్, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నువ్వు పరిగెడుతుంటే నేను వెంటపడి తరిమి తరిమి కొట్టాలి. నువ్వెంత దూరం పరిగెత్తినా నా నుంచి చిత కొట్టించుకోవడం తప్పదు.
అమ్మా, ఇక్కడ నిచ్చెనుంది.
ఏయ్, ఆగు!
అయ్యా,
ఏయ్ బట్ట తలయోడా, కిందకి దిగుతావా లేక నన్ను పైకి రమ్మంటావా?
నువ్వు నన్ను ఇక్కడ తీసుకొస్తావని తెలిసే రెండు గ్లాసుల హార్లిక్స్ తాగొచ్చా. నువ్వు నన్ను పట్టుకోలేవు.
అయితే నేనే వస్తా.
అమ్మో,
నువ్వు ఇలా ఎస్కేప్ అవుతావని తెలిసే నేను టెన్ గ్లాసెస్ గ్లూకోజ్ తాగాను. ఖబర్దార్.
అమ్మో,
ఓయ్ ఏయ్ ఏయ్ బట్ట తలయోడా, ఆగు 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 ఆగు.
ఏమే మొగుడిని ఇలా హింసించకూడదే, తప్పే, నన్ను వదిలేవే.
పబ్లిక్ ప్లేస్ లో మొగుడు పెళ్ళానికి భయపడి పరిగెత్తడం చూసి మా స్త్రీ జాతి గర్వపడాలి. ఈ విజయాన్ని వాళ్ళకే నేను అంకితం చేస్తాను. నిన్ను వదలను.
అయ్యో ఓరి దేవుడు, ఇంకా లాభం లేదు.
ఏయ్ ఆగు ఆగు. మాటిచ్చారు, కమిట్మెంట్ మిస్ అయిందంటే నేను కోర్టుకు వెళ్తాను. అప్పుడు నీ కోర్టులో గోవిందా.
అయితే తప్పదు, నేను ఆగను బాబు.
ఏయ్ నా మొగుడా, ఆగురా, ఆగు ఆగు.
నీ దండం పెడతానే.
ఓకే, ఇవాళకి ఇది చాలు. మన మిడిల్ క్లాసే కదా, ఇన్స్టాల్మెంట్ అయితే బెటర్. ఇవరా.
టప్ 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 టప్. ఇష్క ఏ ఇష్క ఏ ఇష్క ఏ ఇష్క. ఓకే మేడం గారు వెయిట్ చేస్తుంటారు, మీరు వెళ్ళండి.
అలాగే. హలో
హాయ్ చందు, నేను సుందర్ని.
హలో మేడం, మీరా? చెప్పండి.
నాకు ఈరోజు సడన్ గా నేను చూడాలనుంది.
నిజంగానా మేడం? ఇప్పుడే వచ్చేయమంటారా?
ఏంటి ఇప్పుడు వస్తారా? ఇప్పుడు నాకు నైన్ ఓ క్లాక్ వరకు బోర్డ్ మీటింగ్ ఉంది, అందుకని నైట్ లెవెన్ ఓ క్లాక్ కి ఎవ్వరికి తెలియకుండా రండి, ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి.
షూర్ షూర్, మీకే తెలియదు నేను వచ్చింది.
ఓకే.